ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. తపోకాలంలో రెండవ ఆదివారం ప్రార్థన చేసుకొనుచుండగా యేసు ముఖరూపము మార్పు చెందెను. లూకాసువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. సోదరులారా, పర్వతం నెక్కి ప్రార్థన చేసుకుంటూ ఉండగా ప్రభు రూపాంతరం చెందడం ఇక్కడ మనం చూస్తూ ఉన్న అద్భుతమైన దృశ్యం. ప్రార్థన, రూపాంతరం రెండు చక్కని పదాలు. ప్రార్థనలో రూపాంతర అనుభవం నేడు మన ముందున్న అద్భుతమైన పదాలు. ప్రార్థన మన ముఖలావణ్యాన్ని మార్చేస్తుంది, మన వదనంలో దివ్య వర్చస్సును నింపుతుంది, మనలను క్రీస్తు రూపంలోకి మలుస్తుంది. తబోరు పర్వతం మీద ముఖ్యంగా మూడు ఆశ్చర్య కార్యాలు జరగడం ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాము. ఒకటి, ప్రభువు ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఆయన ముఖరూపం మార్పు చెందింది. తబోరు పర్వతం ఎక్కి ప్రార్థన చేసుకుంటూ ఉండగా జరిగిన మొదటి మార్పు ముఖరూపం మార్పు చెందడం. మనం ప్రార్థన చేసుకుని దేవాలయం నుండి కానీ మన గృహాల్లో నుండి బయటకు వచ్చినప్పుడు మన ముఖరూపం మార్పు చెందుతూ ఉందా? మన ముఖాలు ప్రకాశిస్తూ ఉన్నాయా? సోదరా, గమనించుకో. ప్రార్థన అనంతరం ముఖం ప్రకాశించటం దేనికి గుర్తు? దేవుణ్ణి దర్శించుకున్నామనడానికి గుర్తు. ప్రార్థనలో దేవునితో కలిసి ఉన్నామనడానికి గుర్తు. హృదయంలో దేవుని కలిగి ఉన్నామనడానికి ప్రకాశించే ముఖాలు గుర్తు. మోషేని చూడండి, అతడు సినాయి పర్వతం మీదకి ఎక్కి అక్కడ నలభై పగళ్ళు నలభై రాత్రులు దేవునితో గడిపాడు, దేవుని సన్నిధిలో గడిపాడు, దేవునితో మాట్లాడాడు. తర్వాత ఏం జరిగింది? మోషే శాసనములు గల రెండు పలకలను గైకొని సీనాయి కొండ మీద నుండి దిగివచ్చునప్పుడు యావేతో మాట్లాడి వచ్చుట వలన అతని ముఖము ప్రకాశించుచుండెను, కానీ దానిని అతడు గుర్తింపనే లేదు. అహరోను ఇశ్రాయేలు ప్రజలు మోషే వైపు చూడగా అతని ముఖము మెలమెల మెరయుచుండెను, కనుక వారు అతనిని సమీపించుటకు భయపడిరి. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. దేవునితో గడిపిన వాళ్ళ ముఖాలు ప్రకాశిస్తాయండి. దేవునితో జీవించే వాళ్ళ హృదయాలు పవిత్రతతో నిండుతాయి. ఆ పవిత్రత ముఖాల్లో ప్రకాశిస్తుంది. ఈ నలుబది తపోదినాలు యేసుస్వామితో కలిసి పయనించిన వాళ్ళ ముఖాలు దివ్య వెలుగుతో ప్రకాశించాలి. కాబట్టి పరిశీలించుకోండి.
Face is index of the mind అని అంటారు. ముఖం హృదయానికి సూచిక. ముఖం మనస్సుకు అద్దం లాంటిది. కొందరి ముఖాలు చూస్తే వాళ్ళ మనస్సు ఏంటో తెలిసిపోద్ది, వాళ్ళ మనసులో ఏముందో తెలిసిపోతుంది. సోదరులారా, మన ముఖం ప్రకాశించాలంటే మన హృదయంలో దేవుడు ఉండాలి. మనం దేవుని తేజస్సుతో నిండాలి, దేవుని పవిత్రతతో నిండాలి. మన ముఖం ప్రకాశించాలంటే మనలో పాపపు మలినం పోవాలి, మనలో హృదయ పరివర్తన కలగాలి. మలినం పట్టిన అద్దం మెరవదు. అలాగే పాపపు మలినం అంటిన ముఖము ప్రకాశించదు. మన అంతరంగం ఎలా ఉందో మన ముఖంలో తెలిసిపోతుందండి. మనం ప్రార్థన పరులమైతే, అంటే దేవునితో నడుస్తున్న వాళ్ళమైతే, ఆ ప్రశాంతత, ఆ పవిత్రత, ఆ దివ్యత్వం మన ముఖంలో కనబడుతుంది. ఆ ప్రేమ, ఆ క్షమ మన కళ్ళల్లో ప్రతిబింబిస్తుంది. ఆ నెమ్మది, ఆ నైర్మల్యం, ఆ కారుణ్యం మన మాటల్లో వినిపిస్తుంది. Our faces tell what we are inside. అందుకనేమో కొందరిని చూస్తే కొట్ కొట్టబుద్ధి అవుతుంది, కొందరిని చూస్తే పెట్టబుద్ధి అవుతుంది అంటారు. మన ముఖాలు క్రీస్తులో రూపాంతరం చెందుతున్నాయా? పరిశీలించుకుందాం. ఇక తబోరు పర్వతం మీద జరిగిన రెండవ ఆశ్చర్యకార్యం, ప్రభు వస్త్రాలు తెల్లగా ప్రకాశించాయి. సోదరులారా, ప్రకాశించే వస్త్రాలు పవిత్రతకు చిహ్నమండి. అపోస్తలుడైన యోహాను పత్మోసు ద్వీపంలో బందీగా ఉన్నప్పుడు అనేక దర్శనాలు గాంచాడు. ఒక దర్శనంలో గొర్రెపిల్ల రక్తముతో తమ వస్త్రాలను క్షాళనమరచుకున్న వాడు తెల్లని దుస్తులు ధరించి దేవుని సింహాసనం ఎదుట నిలబడడం అతడు చూచాడు. దర్శన గ్రంథం ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. మనం క్రీస్తు నిష్కలంకమైన రక్తంలో కడగబడినప్పుడు తెల్లని వస్త్రం వలె పవిత్రులమవుతాం. దేవుని సన్నిధిలో నిలవడానికి అర్హతను సంపాదించుకుంటాం. అయితే ఇదంతా ఎప్పుడు సాధ్యమో తెలుసా? ప్రార్థనలో దేవునితో ఐక్యమైనప్పుడు సాధ్యం. క్రీస్తుతో ఉన్నప్పుడు, క్రీస్తుతో నడిచినప్పుడు ఆయన దివ్య రూపాన్ని ధరించడం సాధ్యమవుతుంది. ఆదాము ఏవను చూడండి, వాళ్ళు ఏదెన్లో పండు తిన్న తర్వాత తమ దిగంబరత్వాన్ని చూసుకున్నారు, సిగ్గుపాలయ్యారు. అయితే అది దేవుడు వచ్చేంత వరకే. దేవుడు వచ్చిన తర్వాత వాళ్ళ దిగంబరత్వం కప్పబడింది. దేవుడు వారికి వస్త్రాలను చేసి తొడిగారు.
మనం దేవుని సన్నిధికి వెళితే ఆయన మనల్ని తన మహిమ వస్త్రంతో అలంకరిస్తాడు. ఈ నలభై రోజులు మనం దేవునితో జీవిద్దాం, ఆయన మహిమ వస్త్రంతో కప్పబడదాం. అతడు నాకు రక్షణమను వస్త్రములను తొడిగెను, విజయమను పుట్టమును కట్టబెట్టును అని భక్తులు అన్నారు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయం పదో వచనం. దేవునితో నడిచే వాళ్లకు ఆయన మహిమా వస్త్రాలు ధరింపు చేస్తారు. ఈ నలభై రోజులు అందుకు తగిన సమయం, అనుకూల సమయం, రక్షణ సమయం. దానిని ఫలభరితంగా వరపూరితంగా వినియోగించుకుందాం. ఇక తబోరు పర్వతం మీద జరిగిన మూడవ ఆశ్చర్యకార్యం, శిష్యులు మేల్కొనినప్పుడు యేసు మహిమను చూచారు. సోదరులారా, నిద్రమత్తు వదిలిన తర్వాతే శిష్యులు ప్రభు ప్రభు మహిమను చూచారండి. మనం అనేక పర్యాయాలు ప్రభు మహిమను మిస్ అయిపోతూ ఉంటాం. కారణం నిద్రమత్తులో ఉండడం. శిష్యులు పర్వతం మీద ప్రభు మహిమను అప్పటి వరకు మిస్ అయిన కారణం కూడా అదే. ప్రభు ప్రార్థన చేసుకుంటుంటే వాళ్ళు నిద్రపోయారు. మనం కూడా ప్రార్థన చేయడానికి బదులు నిద్రమత్తులో తూగుతూ ఉండవచ్చు. కొందరు ఆలయానికి వెళ్ళి నిద్రపోతారండి. కొందరు కుటుంబ ప్రార్థన సమయంలో నిద్రపోతారు. కొందరైతే బైబిల్ చదవడానికి తెరవగానే వాళ్ళకు ఆవలింతలు ఆరంభిస్తాయి. ఇవన్నీ మనల్ని క్రీస్తు మహిమ నుండి దూరం చేయడానికే జరుగుతాయి. కాబట్టి మనం జాగరూకత కలిగి ఉండాలి, ఆత్మలో మేల్కొని ఉండాలి. పౌలు మహాశయుడు ఏమంటున్నాడో వినండి. ఇప్పుడు వేళ ఎంత అయినదో మీకు తెలియను కదా, కనుక తప్పక దీనిని ఆచరింపుడు, మీరు నిద్ర నుండి మేల్కొనవలసిన సమయమైనది. రోమీయులకు రాసిన లేఖ పదమూడో అధ్యాయం పదకొండో వచనం. సోదరులారా, లౌకిక విషయాల్లో పడి మందమతులమై ఉన్నామేమో, మేల్కోవాలి, మత్తు వదిలించుకోవాలి అని అపోస్తలుడు హెచ్చరిస్తున్నాడు. ఇక ఈ దివ్యరూప ధారణ ఉదంతం మనకు అనేక మర్మాలు తెలియజేస్తూ ఉందండి. అయితే ఈరోజు ప్రార్థన శక్తిని గురించి ధ్యానం చేద్దాం. ప్రార్థించే విశ్వాసి సాధించలేని కార్యం అంటూ ఈ లోకంలో ఏదీ లేదండి. అందుకే ప్రార్థన అనే ఆ ఆయుధాన్ని యేసుస్వామి ఈ తపోకాలంలో మన చేతిలో పెడుతున్నారు.
ప్రార్థన ఆయుధాన్ని ధరించిన విశ్వాసి లోకాన్ని జయించగలడు, సాతానును ఓడించగలడు. మరి ఈ ప్రార్థన ఆయుధాన్ని మనం ఎలా వాడుకుంటున్నాం? ఒకసారి పిశాచగ్రస్తుడైన తన కొడుకును ఒక తండ్రి ప్రభు శిష్యుల దగ్గరకు తీసుకొచ్చి అతన్ని స్వస్థపరచమని అడిగాడు. కానీ వాళ్ళ పని చేయలేకపోయారు. అప్పుడు ఆ శిష్యులు ప్రభువుతో అంటున్నారు, ప్రభు, ఈ దయ్యమును పారద్రోల మాకు ఎలా సాధ్యపడలేదు అని. అప్పుడు ప్రభు ఏమన్నారు గుర్తుందా అండి? ప్రార్థన వలన తప్ప మరే విధమునను ఇట్టి దయ్యములను పారద్రోల సాధ్యపడదు అని. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. ప్రార్థన శక్తి అది సాతానును పారద్రోలుతుంది. మత్తయి సువార్తలు అయితే ప్రార్థనకు ఉపవాసాన్ని కూడా ప్రభు జోడించారు. ఇట్టి దానిని ప్రార్థనతోనూ ఉపవాసముతోనూ తప్ప మరి ఏ విధమునను వెడలగొట్ట శక్యము కాదు అని ప్రభు అన్నారు. మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ప్రార్థనకున్న శక్తి, లోకాన్ని జయించే శక్తి, పిశాచముపై అధికారము కలిగిన శక్తి, సాతానును ఓడించగలిగిన శక్తి. అంతెందుకండి, ప్రార్థనకు దేవుణ్ణి కూడా కట్టి పడవేసే శక్తి ఉంది. దేవుణ్ణి నిలబెట్టే శక్తి ప్రార్థనలో ఉంది. చూడండి, సొదొమ గొమొర్రా నగరాలను నాశనం చేయడానికి వెళుతున్న ప్రభు ఎదుట అబ్రహాం నిలబడి ఆ సొదొమ గొమొర్రా నగర ప్రజల నిమిత్తం అతడు వేడుకోలు చేసినంత సేపు దేవుడు అలాగే నిలబడిపోయారు. అబ్రహాము ఆ నగరాల కోసం ప్రార్థన చేసినంత సేపు దేవుడు ఆ పట్టణాలను నాశనం చేయలేదు అని ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చదువుతాం. సోదరులారా, ప్రార్థనలోని శక్తి ఎంత మహత్తరమైనదో గమనించారా? అందుకే శిష్యులు ప్రార్థన చేయడం నేర్పమని ప్రభువును వేడుకుంటారు. అప్పుడు ప్రభువు మహత్తరమైన పరలోక ప్రార్థన వాళ్ళకు నేర్పారు. లూకాసువార్త పదకొండో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు. అయితే ఎలా ప్రార్థన చేయాలో అన్నదానికి పరలోక ప్రార్థన ఆరంభమనే చెప్పాలండి. ఎందుకంటే తర్వాత అనేక సందర్భాలలో ప్రార్థన ఎలా చేయాలో ప్రభువు తన శిష్యులకు నేర్పించారు. అర్ధరాత్రి వేళ వచ్చిన మిత్రుని ఉపమానంలో ప్రభు ఏం నేర్పారు? ప్రాధేయపడుతూ నమ్మకం కోల్పోకుండా దేవుని హృదయపు తలుపులు తెరిచే ప్రార్థన చేయమని శిష్యులతో నేర్పారు. లూకాసువార్త పదకొండో అధ్యాయం ఎనిమిదో వచనం.
వితంతు ప్రార్థన ఉపమానంలో ఏం నేర్పారు? నిరుత్సాహపడకుండా, విసుగు చెందకుండా, ఆశించింది లభించేంత వరకు ప్రార్థన చెయ్యమని బోధించారు. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం. ఇక ఫరిసేయుడు సుంకరి ఉపమానంలో తగ్గింపుదనం కలిగిన ప్రార్థన చేయమని ప్రభువు నేర్పారు. లూకాసువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడో వచనం. అయితే అన్నింటికి మించిన మహత్తరమైన బోధన ఏంటంటే ప్రభు జీవితమేనండి. ప్రభు జీవితమే మహత్తరమైన బోధన, మహత్తరమైన ఆదర్శం. ప్రభు జీవితం అంతా ప్రార్థనే. ప్రార్థన లేకుండా ఆయన జీవితం లేదు. తన బప్తిస్మ సమయంలో ప్రభు ప్రార్థన చేశాడు. ఎడారిలో శోధన సమయంలో ప్రార్థన చేశాడు. తన రూపాంతర సమయంలో ఈనాడు తబోరు పర్వతం మీద ప్రార్థన చేశాడు. తన శిలువ శ్రమలకు ముందు గెత్సెమనలో ప్రార్థన చేశాడు. తన మరణ సమయంలో శిలువ మీద వ్రేలాడుతూ ప్రార్థన చేశాడు. ఇక శిష్యులను ఎన్నుకునే ముందు ప్రార్థన చేశారు. స్వస్థతలు కలిగించిన తరువాత ప్రార్థన చేశారు. అద్భుత రీతిగా ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి పంచే ముందు ప్రార్థన చేశారు. చనిపోయిన లాజర్ను బ్రతికించే ముందు ప్రార్థన చేశారు. సోదరులారా, చూశారా? ప్రార్థన లేకుండా ప్రభు జీవితం లేదు. ప్రార్థన లేకుండా క్రైస్తవుని జీవితం ఉండదు. క్రీస్తు శిష్యుని జీవితం ఉండదు. విశ్వాసి జీవితం ప్రార్థన లేకుండా ఉండనే ఉండదు అని ప్రభు మనకు చెప్తూ ఉన్నారు. ఇక ప్రభు ఎంతసేపు ప్రార్థనలు గడిపేవాడో చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన రాత్రి అంతా ప్రార్థనలో గడిపేవారండి. ఏ కొంచెం ఖాళీ దొరికినా ప్రార్థించుకోవడానికి ఏకాంతానికి వెళ్ళిపోయేవారు. ఆయన అంతసేపు ఏం ప్రార్థన చేసేవాడండి? ఈ ప్రశ్న మనకు రావచ్చు. అయితే ప్రభు దృష్టిలో ప్రార్థన అంటే ఏంటి? ప్రార్థన అంటే ప్రభు దృష్టిలో తన పరలోక తండ్రితో అనుబంధం ఏర్పరచుకోవడం. ప్రార్థన అంటే తండ్రి ఒడిలో సేద తీరడం, ఆయనతో ముచ్చటించడం, ప్రతి విషయాన్ని ఆయనతో పంచుకోవడం. అంటే ప్రభు ఏం చేసేవారు? తన అనుదిన కార్యక్రమాలను తండ్రికి నివేదించేవాడు. తాను మరుసటి రోజు చేయాల్సిన కార్యాలకు తండ్రి చిత్తాన్ని, ఆయన ప్రణాళికను తెలుసుకునేవారు. అదే ప్రభు ప్రార్థన. సోదరులారా, మరి మన దృష్టిలో ప్రార్థన అంటే ఏంటండి? కావలసిన దాన్ని అడుక్కోవడమా? కష్టాలు వచ్చినప్పుడు చెప్పుకోవడమా? సమస్యలు ఉన్నప్పుడు పరిష్కారాలు వెతుక్కోవడానికి మార్గమా ప్రార్థన? ఇంతేనా ప్రార్థన అంటే?
అయితే సోదరులారా, మన ప్రార్థన ఇదే అయితే దానిని మనం కేవలం మన అవసరాలు తీర్చే యంత్రంగానో మంత్రంగానో మనం వాడుకుంటున్నామే కానీ ప్రార్థనను దేవునితో అనుబంధంగా మనం చూడడం లేదని అర్థం. కానీ సోదరులారా, యంత్రంలాగా మంత్రంలాగా మనం వాడుకునే ప్రార్థన మనకు రూపాంతర అనుభవం ఇవ్వదు. మనలను క్రీస్తు రూపంలోనికి అది మార్చదు. ఇటువంటి ప్రార్థన లోకాన్ని, సాతానును జయించే శక్తిని మనలో నింపదు. కాబట్టి మన ప్రార్థనలు మారాలి, మన ప్రార్థన జీవితం మారాలి. క్రీస్తులా ప్రార్థించటం మనం అలవర్చుకోవాలి. ప్రార్థనలో పరలోక తండ్రితో అనుబంధం పెంచుకోవాలి. అప్పుడే మనం క్రీస్తులా రూపాంతరం చెందుతాం. ప్రభు దివ్య రూపధారణ సంఘటన వర్ణించినప్పుడు మత్తయి, మార్కు సువార్తలలో చెప్పని మూడు సంగతులను లూకా గారు చెప్పారండి. ఒకటి, ప్రభు ప్రార్థన చేసుకోవడానికి పర్వతం పైకి వెళ్ళారట. రెండు, ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఆయన రూపాంతరం చెందారు. మూడు, మోషే ఏలియాలు ప్రభు మరణాన్ని గురించి ఆయనతో సంభాషించారు అని. ఈ మూడు సంగతులు మూడు మర్మాలను మనకు బోధిస్తున్నాయండి. మొదటిది, విశ్వాసి జీవితంలో ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. రెండవది, మనలో రూపాంతరం కలిగించే శక్తి ప్రార్థనకు మాత్రమే ఉంది. మూడవది, ప్రార్థనలో గడిపే వాళ్ళకే దేవునితో అనుబంధం ఏర్పడుతుంది. వాళ్ళకే తండ్రి చిత్తం ఆయన ప్రణాళికలు తెలియచేయబడతాయి. ప్రార్థనలో గడిపే వాళ్లే మోషే ఏలియాల వలె ప్రభువుతో ఐక్యమై ఉంటారు. సోదరులారా, మన కోసం దేవుని చిత్తము, దేవుని ప్రణాళిక ఏమై ఉందో ప్రార్థనలోనే మనకు ఎరుక చేయబడతాయండి. ప్రార్థనలోనే దేవుని చిత్తానికి తలొగ్గడం, లొంగడం మనకు నేర్పబడుతుంది. ప్రార్థనలోనే మన జీవితాలకు కావలసిన సహాయం అందించబడుతుంది. మన సమస్యలను, బాధలను, కష్టాలు ఎదుర్కోవడానికి, వాటిలో వచ్చే శోధనలు జయించటానికి శక్తి ప్రార్థనలోనే మనకు అందించబడుతుంది. కాబట్టి మన భవిష్యత్తు ఏంటో తెలుసుకోవాలంటే మోకాళ్ళు వేసి ప్రార్థనలో దేవుణ్ణి అడగాలి. అంతేగాని మన భవిష్యత్తు తెలుసుకోవడానికి సోది చెప్పించుకోవడమో, జాతకాలు చూడటమో కాదండి.
అయితే సోదరులారు గమనించండి, మెలకువగా లేని విశ్వాసి జీవితంలో ఈ రూపాంతర అనుభవాన్ని మిస్ అయ్యే ప్రమాదం ఉందని లూకా గారు ఇక్కడ హెచ్చరిస్తూ ఉన్నారు. మనం ముందు చెప్పుకున్నట్లు ప్రభు దివ్య రూపాన్ని ధరించిన సమయంలో శిష్యులు నిద్రమత్తులో ఉన్నారు. చూడండి, వాళ్ళు పర్వతం మీదకి వెళ్ళింది ప్రార్థన చేసుకోవడానికి, అయినా వాళ్ళు నిద్రపోయారు. గెత్సెమనేలో కూడా ఇలాగే జరిగింది. ప్రభు రక్తపు చెమట చెమర్చేంతగా ఆవేదన చెందుతూ ప్రార్థన చేస్తుంటే శిష్యులు నిద్రపోయారు. ఆయన శ్రమల సమయంలో వాళ్ళు ప్రభువుకు తోడుగా ఉండలేకపోయారు. మెలకువగా లేని విశ్వాసి క్రీస్తు సాంగత్యాన్ని కోల్పోతారు. తబోరు కొండ మీద నిద్రమత్తులో ఉన్న పేతురు తాను పలుకున్నది తనకే తెలియక మాట్లాడాడట. అంటే నిద్రమత్తులో ఉన్నవాళ్ళు జ్ఞానశూన్యులైపోతారు. అంతేకాదు, మేఘం కమ్ముకున్నప్పుడు వాళ్ళు భయపడ్డారు, శిష్యులు భయపడ్డారు. ఆత్మలో మెలకువగా లేని విశ్వాసి క్రీస్తు సాంగత్యాన్ని కోల్పోతాడు, అవివేకిగా మాట్లాడతాడు. చివరికి దేవుని సాన్నిధ్యం తోడుగా ఉన్నా కానీ లోకానికి లోకంలో భయపడతాడు అని ఈ ఉదంతం మనకు నేర్పుతుంది. అందుకే ప్రభువు శిష్యులను హెచ్చరిస్తూ, మీరు ఎలా నిద్రించుచున్నారు, లెండు, శోధనకు గురి కాకుండుటకై ప్రార్థన చేయుడు అని శిష్యులతో అన్నారు. లూకాసువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై ఆరో వచనం. కాబట్టి సోదరులారా, శోధనకు గురి కాకుండటం కోసం, రూపాంతర అనుభవాన్ని పొందడం కోసం ఈ తపోకాలంలో మెలకువ కలిగి ప్రార్థనలో గడుపుదాం. క్రీస్తు దివ్య రూపంలోనికి మలచబడదాం. అయితే ఒకటి గమనించాలండి, ఈ నలభై రోజుల ఉపవాస దీక్షలు మనకు ప్రయోజనకరంగా సాగాయా లేదా? ఈ తపోకాలంలో మనం క్రీస్తులా రూపాంతరం చెందామా లేదా అని తెలుసుకోవాలంటే ఒక గుర్తుంది. అదేంటో తెలుసా? దేవుడు తబోరు పర్వతం మీద యేసు స్వామిని గురించి శిష్యులతో చెప్పిన మాటలు మన గురించి కూడా చెప్పాలి. దేవుడు యేసుస్వామి గురించి ఏం చెప్పారు? ఈయన నా కుమారుడు, నేను ఎన్నిక చేసుకున్నవాడు అన్నాడు. ఆ మాటలను దేవుడు నిన్ను గురించి నన్ను గురించి తపోకాలం తర్వాత చెప్పాలండి. ఇతడు నా ప్రియమైన కుమారుడు, నేను ఇతన్ని ఎన్నుకున్నాను అని, లేదా ఈమె నా ప్రియమైన కుమార్తె, నేను ఈమెను ఎన్నుకున్నాను అని దేవుడు మన గురించి చెప్పాలి. అది మనం క్రీస్తుల రూపాంతరం చెందామనడానికి నిదర్శనం. అది ఈ తపోకాలం మనకు దీవెన కాలంగా ఉంది అనడానికి నిదర్శనం. మరి దేవుడు మనలను లోకానికి చూపిస్తూ, ఇతడు నా ప్రియమైన కుమారుడు, ఈమె నా నా ప్రియమైన కుమార్తె అని చెప్పేటట్లుగా మనం జీవిస్తూ ఉన్నామా?
క్రీస్తులోనికి రూపాంతరం చెందుతూ ఉన్నామా? మన జీవితాల్ని పరీక్షించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, పర్వతం ఎక్కిన మీరు ప్రార్థన చేసుకుంటూ ఉండగా దివ్య రూపాన్ని ధరించారు. దేవుని ప్రియ కుమారునిగా ప్రకటింపబడ్డారు. ప్రభు, మేము మీ సారూప్యంలోనికి మార్చబడాలంటే ఉన్నత స్థలాలలో జీవించాలి, తండ్రి సన్నిధిలో నడవాలి, ప్రార్థన జీవితం గడపాలి అని ఈ ఉదంతం మాకు నేర్పుతున్నది. అబ్రహామును పిలుచుకున్న నాడు ప్రభువు అతని జీవిత యాత్ర కనాను దేశానికి పరిమితం కాకుండా ఉండాలని అతనితో నిత్య నిబంధన చేసుకున్నారు. అతని యాత్రను పరలోక యాత్రగా మార్చారు. అలాగే మా ఈ నలభై రోజుల యాత్ర నిత్య జీవయాత్రగా, పరలోక యాత్రగా మారినట్లు మేము ఆత్మలో మెలకువ కలిగి మీతో ఏకమై జీవించున్నట్లు కావలసిన శక్తిని మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.